ధ్యాన సాధనకు నిర్మించే ఉత్కృష్ట నిర్మాణమే పిరమిడ్. పిరమిడ్లు అపారమైన శక్తిని గ్రహిస్తాయి. అలాంటి అపారమైన శక్తిని ధ్యానాసక్తి పరులందరికీ అందించడానికి సుదూర ప్రాంతాల నుంచి శ్రీశైలం వెళ్లే భక్తులకు ధ్యానం గురించిన అవగాహనతో పాటు వారందరికీ ధ్యాన సముపార్జన గావించే సదాశయంతో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ కలల సాకార రూపంగా డిసెంబర్ పన్నెండు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో రూపుదిద్దుకున్న క్షేత్రం శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యానశక్తి క్షేత్రం. శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యానశక్తి క్షేత్రంలో రెండు విభాగాలు తమ సేవలు అందిస్తున్నాయి. వీటిలో మొదటిది శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం సొసైటీ. ఈ సొసైటీలో ఇరవై మంది సభ్యులున్నారు. అలాగే పదమూడు మంది సభ్యులతో శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ నిత్యాన్నదాన ట్రస్ట్. ఆరెకరాల విస్తీర్ణంలో అతిపెద్ద ఓంకారం ఆకారంలో అష్టాదశ శక్తిపీఠాలకు ప్రతిరూపంగా పద్దెనిమిది బై పద్దెనిమిది అడుగుల కొలతలతో విశ్వశక్తికి నిలయాలైన పద్దెనిమిది పిరమిడ్ ధ్యానశక్తి క్షేత్రాలు నిర్మించారు. ఈ పిరమిడ్లను ఆకాశం నుంచి వీక్షిస్తే అవన్నీ ఓంకార ఆకారంలో దర్శనమివ్వడం ఈ క్షేత్ర విశేషం. ఈ అరుదైన ధ్యానశక్తి క్షేత్రం తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామానికి చేరువలో ఉంది. హైదరాబాద్ నగరానికి సుమారు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ రూపొందించిన ఈ ధామం అనంతమైన శక్తిని ప్రసరించే పుణ్యధామంగా విరాజిల్లుతోంది. నల్లమల అరణ్యాలకు అతి సమీపంలో ప్రశాంతమైన పచ్చని ప్రకృతి అందాల నడుమ అలరారుతున్న ఈ క్షేత్రం అంతులేని ఆధ్యాత్మిక రహస్యాలను అవగతం చేసే వేదికగానే కాకుండా ఓ అపూర్వ శక్తి క్షేత్రంగా అలరారుతోంది. ధ్యానం చేసుకోవడానికి వచ్చే ధ్యానాసక్తి పరులు బస చేయడానికి ఇక్కడ ఈ ప్రాంగణంలో వసతి సౌకర్యంతో పాటు నిత్య అన్నదాన సదుపాయం కూడా ఉంది. అలాగే పిల్లలు ఆడుకోవడానికి చక్కని ఆట ప్రాంగణాన్ని నిర్మించారు. మరియు ప్రతి నెల ధ్యానం మరియు ఆత్మజ్ఞాన శిక్షణ ఎంతోమంది సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ ద్వారా బోధించబడుతోంది.
ప్రతి అమావాస్య, పౌర్ణమి వేళల్లో మూడు రోజుల ధ్యాన మరియు ఆత్మజ్ఞాన తరగతులు నిర్వహిస్తున్నారు. అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో ప్రతి నెల రెండు మూడు రోజుల పాటు ధ్యాన ప్రచార కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఓ అరుదైన ఆధ్యాత్మిక అనుభూతిని ధ్యానులకు అందిస్తున్న మహత్తర క్షేత్రమిది. ఇంత అద్భుతమైన శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం నిర్మాణంలో భాగస్వాములైన దాతలకు మరియు నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం సొసైటీ సభ్యులకు మరియు శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ నిత్యాన్నదాన ట్రస్ట్ సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు పిఎంసి.